హలో అండి, అందరికీ నమస్కారం. Lakshmamma Kitchen స్టోర్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎటువంటి పప్పు లేకుండా దోశలు చేసుకుందామండి. దానికి కావాల్సిన ఐటమ్స్ మూరీలు, కొన్ని ప్రాంతాల్లో మొరమరాలు కూడా అంటారు. ఇదే గ్లాస్తోని రెండు గ్లాసులు మూరీలు తీసుకుంటున్నా నేను. ఇగోండి, ఈ మూరీల్ని వాటర్లో వేసుకొని నానబెట్టుకుందాం. ఇగోండి, మూరీలు కదండి, పైకి వచ్చేస్తే కొంచెం వాటర్లో తడిచేటట్టు నానబెట్టుకుందాం. పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకుందామండి ఇది. ఇగోండి, వేరే బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోని ఉప్మా రవ్వ అండి. ఇందాక రెండు గ్లాసులు మూరీలు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకున్నా. దీన్ని బౌల్లో వేసుకుంటున్నా. ఇగోండి, కప్పు పెరుగు తీసుకుంటున్నా. ఈ ఉప్మా రవ్వలో వేసుకుంటున్నా. ఇది ఇది ఫుల్ బాగా కలుపుకోవాలండి. ఇగోండి, అదే కప్పుతోని వాటర్ తీసుకున్నాను. ఇది కూడా కొంచెం మనం వాటర్లో నానపెట్టుకుందాం. ఇగోండి, ఇది కూడా ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇగోండి, మూరీలు నానబెట్టుకున్నాం కదా, ఇవి వడకట్టుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇదిగోండి, అలానే ఉప్మాను ఒక నానబెట్టుకున్నాం కదా పెరుగులోని, అది కూడా ఇందులోకి తీసేసుకుందాం మిక్సీ జార్లోకి. ఇగోండి, మొత్తం అంతా వేసుకున్నాం కదా, కొంచెం నీళ్ళు వేసుకుంటున్నా. మనం dosa బ్యాటర్ ఎలాగ ఆడుకుంటామో సేమ్ అలాగేనండి. ఇగోండి, దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇగోండి, మిక్సీ ఆడేసుకున్నాం. ఇదిగోండి, మనం dosa బ్యాటర్ ఎలా చేసుకుంటాం అలానే దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఒక అర స్పూన్ వంట సోడా తీసుకుంటున్నా. ఇది వాటర్ పోసుకుందాం. వంట సోడా అనేది ఇందులో కలాలి కదండి, అందుకే నేను దాని మీద స్పూన్ వాటర్ పోసాను. సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి, సేమ్ dosa పిండి ఎలా చేసుకుంటాం అలాగేనండి. థిక్నెస్ కూడా అలానే ఉండాలి. సేమ్ dosa పిండి ఎలానో అలానే, కాకపోతే ఇది క్రిస్పీగా స్పాంజీగా కూడా వస్తాయండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. దోశలు వేసుకుందాం. Dosa వేసుకుందాం.
ఇంకోండి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. మనకి బాగుంటుందండి, క్రిస్పీగా స్పాంజీగా కూడా వస్తాయి దోశలు. ఇగోండి అట్టు కూడా బాగా కాలిపోయింది, తిప్పుకుందాం. ఇదిగోండి దోశ కూడా బాగా కాలిపోయింది, ప్లేట్లోకి తీసేసుకుందాం. అలానే ఇంకో దోశ వేసుకుందామండి. చూసారు కదండి, బాగా పులిసినట్టు హోల్స్ కూడా వస్తున్నాయి. సేమ్ మనట్లానే ఉంటుంది, ఇంకా ఇది క్రిస్పీగా మెత్తగా కూడా ఉంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నా. ఇదిగోండి దోశ కూడా బాగా కాలింది, వెనక్కి తిప్పుకుందాం. ఇంకోండి ఇది కూడా ఇలానే ప్లేట్లోకి తీసేసుకుందాం. అలానే దోశలన్నీ వన్ బై వన్ అంతే ఇలా దోశలు వేసేసుకుందాం. ఇంకోండి ఆయిల్ వేసుకుంటున్నా. ఇలానే దోశలన్నీ మనం వేసేసుకుందామండి. ఇది కూడా బాగా కాలిపోయింది. ఇదిగోండి ఇది కూడా అలానే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇగోండి మన దోశలు రెడీ అయిపోయి చూసారు కదండి, ఎటువంటి పప్పు లేకుండా మనం ఎలాగైనా చేసుకోవచ్చు. కేవలం మూరీలు ఉంటే చాలండి. చూసారు కదండి, దోశ కూడా ఎంతో బాగుంది కదా. సేమ్ మనం మినపప్పుతో చేసినట్టే ఉంటాయి కానీ ఎటువంటి పప్పు లేకుండా చేసుకున్నాం కదండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఈ దోశలకి నేను ఇక్కడ కొత్తిమీర టమాటీ పచ్చడి తీసుకున్నానండి, చేసుకున్నా. దీనికి ఉల్లిపాయ టమాటీ చట్నీ కూడా బాగుంటుంది. కొత్తిమీర టమాటీ పచ్చడి ఇది కూడా నేను వీడియో తీసి పెడతానండి. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు thank you అండి. Lakshmamma Kitchen స్టోర్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటామండి.